150 సంవత్సరాల క్రితం నాటి కృష్ణశిల రాతి విగ్రహంతో తయారు చేయబడిన శ్రీ ఉచ్చిష్ట గణపతి స్వామివారు మన వైజాగ్ హెచ్బి కాలనీ సింహాద్రిపురంలో కొలువై ఉన్నారు. హలో వైజాగ్, ఎలా ఉన్నారు? వినాయక అవతారాల్లో చాలా శక్తివంతమైన అవతారం శ్రీ ఉచ్చిష్ట గణపతి స్వామివారి అవతారం. అటువంటి శ్రీ ఉచ్చిష్ట గణపతి స్వామివారిని భక్తితో దర్శనం చేసుకుని ముడుపు కడితే ఆటంకాలు తొలగి కోరికలు నెరవేరుతాయని నిత్యం భక్తులు ఇక్కడకు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ స్వామివారి విగ్రహం ప్రపంచ ప్రసిద్ధిగాంచిన మహాబలిపురం నుంచి తీసుకువచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. 36 అడుగుల గర్భాలయం ఆర్కిటెక్చర్ తమిళనాడు స్టైల్లో చాలా బాగున్నది. మీకు ఏమైనా కోరికలు ఉంటే స్వామివారికి భక్తితో ముడుపు కట్టి దర్శనం చేసుకోండి. లొకేషన్ వచ్చేసరికి HB colony, Simhadripuram, Vizag. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కొట్టండి. Thank you guys.